Hi hello నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు సమ్మర్ స్పెషల్గా లెమన్ పంచ్ చేసి చూపిస్తానండి. మీరు నమ్మరు, చాలా బాగుంటుంది. ప్రతి సిప్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు చేసే లెమన్ జ్యూసే కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ లెమన్ పంచ్ని ఏ విధంగా చేయాలో చూద్దాం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం షేకర్ కప్ని వాడతారండి. ఇక్కడ నేను స్టీల్ వాటర్ బాటిల్ని వాడుతున్నాను. అందరి దగ్గర షేకర్ కప్స్ అవైలబుల్గా ఉండవు కాబట్టి మీ దగ్గర స్టీల్ది ఉంటే స్టీల్ది, లేదంటే ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అయినా వాడచ్చు. కానీ వాటర్ బాటిల్లోనే చేసుకోవాలి ఇది. ఇప్పుడు ఇందులోకి రెండు నిమ్మకాయలని జ్యూస్ తీసుకొని అందులోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా ఉప్పు. ఇప్పుడు అసలు సిసలైన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి. ఒక పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని అందులోకి వేసుకోండి. ఇది వేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి మూడు చెంచాల షుగర్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోండి. వేసుకొని ఇందులోకి చల్లని వాటర్ని త్రీ హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ని వాటర్ బాటిల్లోకి పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని బాగా షేక్ చేసుకోవాలండి. ఇది అస్సలు స్కిప్ చేయకండి. ఈ బాటిల్ని ఎంత బాగా మీరు షేక్ చేసుకుంటే అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ డ్రింక్లోకి దిగుతాయండి. కాబట్టి అస్సలు షేక్ చేయడం స్కిప్ చేయకండి. ఇలా బాగా షేక్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి ఒక మూడు ఐస్ క్యూబ్స్ని వేసుకొని దాంట్లోకి మన లెమన్ పంచ్ని పోసేసుకోవడమే. ఈ లెమన్ జ్యూస్ని తాగుతూ ఆ పచ్చిమిర్చిని కూడా తినండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఒక డిఫరెంట్ టేస్ట్గా ఉంటుందండి. మరి ఈ లెమన్ పంచ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.